Hello అండి, అంత మంచిదేనా? Welcome back to wow women. ఈరోజు ఈ వీడియోలో కైలాస గౌరి నోముకు వెళ్ళానండి. ఎలా జరిగిందో చూడండి. మా కాలనీలో కైలాస గౌరి నోముకు పసుబొట్టుకు పిలిచారండి. ఇక్కడ చూడండి, ముందుగా వచ్చిన ముత్తైదువులకి అందరి కాళ్ళకు పసుపు పారాని పెట్టారు, చేతులకు కూడా పారాని పెట్టారు. ఎంత సంతోషంగా ఆనందంగా అనిపించిందండి. ఇంకా అందరము ఒకరి చేతులు ఒకరు చూసుకొని ఎంత హ్యాపీగా ఫీల్ అయినామో, చాలా బాగా అనిపించింది. చూడండి, ఇక్కడ కనబడుతున్న అమ్మాయి నోము నోచుకుందండి, గౌరీ నోము. ఇంకా వాళ్ళు సత్యనారాయణ వ్రతం కూడా చేసుకున్నారండి. కైలాస గౌరి నోము నోచుకుంది, ఇంకా సత్యనారాయణ వ్రతం కూడా చేసుకున్నదండి. నోము కంప్లీట్ అయ్యే వరకు తను మౌన వ్రతంలో ఉండి అందరి ముత్తైదువులకు పసుపు కుంకుమ వాయనం ఇచ్చుకుందండి. ఇక మా ఆనందానికైతే అసలు అవధులే లేవండి. చేతుల పారాని చూసుకొని మురిసిపోయినాము అసలు అందరం. ఇంకా మనకు పసుపు కుంకుమకు మించింది ఇంకేముంటుంది కదా అండి. వచ్చిన వారందరికీ కూడా అన్న సమర్పణ కూడా చేశారండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రేమతో మీ పద్మ. తప్పకుండా వీడియో మొత్తం చూడండి, కామెంట్ పెట్టండి. Thank you అండి. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు, మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు, మంగళ గౌరికి శ్రీమతులు, మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. ఐదు ప్రాణములు ఐదవతనమే పసుపు కుంకుమ పడతికి సిరులు, మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు, మంగళ గౌరికి శ్రీమతులు.
సిగలో పువ్వులు నగలంట, కనుల కాటుకే కల అంట. సిగలో పువ్వులు నగలంట, కనుల కాటుకే కల అంట. చేతికి గాజులు విలువంట, నొసటి కుంకుమే బ్రతుకంట. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. మంగళ గౌరికి శ్రీమతులు. పతినెడబాయని సతులంతా పచ్చని తల్లులు పార్వతులే. పతినెడబాయని సతులంతా పచ్చని తల్లులు పార్వతులే. పతి సన్నిధిలో కన్ను మూసిన ఆరని కుంకుమ హారతులే. మంగళ గౌరికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. మంగళ గౌరికి శ్రీమతులు, మంగళ గౌరికి శ్రీమతులు.